ఈ పాఠశాలలో ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం చదువుతున్నాం. కానీ చాలామంది విద్యార్థులు నర్సరీ నుండి కూడా మన పాఠశాలలో చదువుతున్నారు. కొద్దిమంది మధ్యలో కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏమైతే ఏమి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఒక మంచి క్రమశిక్షణతో కూడినటువంటి విద్యనైతే అభ్యసించారు, తీసుకున్నారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను. ఎందుకంటే నాకు కోణాలు తెలుసు. ఎందుకు గవర్నమెంట్ టీచర్గా అక్కడున్న పరిస్థితులు, అక్కడ జరుగుతున్న పద్ధతులు, టీచింగ్ మెథడ్స్, పిల్లల బిహేవియరు, వాళ్ళ స్టడీ అవర్స్, అదంతా ఒక కోణము. ఇక్కడ మా ఫ్యామిలీ నడుపుతున్నటువంటి పాఠశాలలో వచ్చి కూర్చుంటే ఈ పిల్లల యొక్క స్వభావము, వాళ్ళ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మేనేజ్మెంట్తో మాట్లాడే విధానము, ఇది ఒక ఎత్తు. కాబట్టి నేను రెండు కోణాలని చూసిన వానిగా చెప్తున్నాను. ఇక్కడ సార్ నిజంగా వీళ్ళకి క్రికెట్ ఆడండి అంటే ఆడతారు అంతేను, టీవీ చూడండి అంటే చూస్తారు అంతేను. అంతా ఈ సంవత్సరం అంతా కూడా మా 10వ తరగతి విద్యార్థులు వేరే ఎక్కడ డీవియేషన్ కాకుండా మాకు మంచి భవిష్యత్తు కావాలన్న ఉద్దేశంతోనే చదువుతున్నారు. ఇది చాలా మంచి పరిణామం. ఖచ్చితంగా నేను తల్లిదండ్రులకు కూడా భరోసా ఇస్తున్నాను. తప్పకుండా ఈ సంవత్సరం కూడా మా బాగా చదివిన విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా మంచి స్కోరు సాధిస్తారు, 100% ఇది నిజం. నెక్స్ట్ రెండవది, మీ యొక్క 10వ తరగతి తరువాత మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఎందుకంటే అక్కడ మాలాంటి టీచర్లు కానీ ఇలాంటి మేనేజ్మెంట్ కానీ మీకు దుద్దులు సుద్దులు చెప్పే పరిస్థితిలో ఉండరు. ఎందుకంటే అది కాలేజ్ లైఫ్, లెక్చరరింగ్ మెథడ్, ఏదో చెప్తుంటారు, వెళ్తూ ఉంటారు. అక్కడ సెల్ఫ్ డిసిప్లిన్ కింద లేకపోతే, మిమ్మల్ని మీరు సంస్కరించలేకపోతే మాత్రము మీ భవిష్యత్తు చాలా అగమ్యగోచరంగా ఉంటుంది. ఎందుకంటే మా బాబుని నేను 10వ తరగతి వరకు ఇక్కడే చదివించి నేను ఇంటర్మీడియట్ విజయవాడలో చేర్చాను, చూద్దాం అక్కడ అని. నాకు చాలా తెలిసిన విషయం ఏమంటే, నిజంగా ఎందుకు నేను అక్కడ మా వాడిని అక్కడ చేర్పించానని ఒక్కసారి ఆలోచించేశాను. ఎందుకంటే డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్, డబ్బున్న వాళ్ళు, అసలు చదువు అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, ఇలాంటి మాబ్ అంతా కూడా అక్కడ చేరుతారు. అక్కడ మనం తట్టుకొని మన స్టడీస్ని ఓవర్కమ్ చేసుకొని వస్తేనే మనం గెటన్ అవుతాం. అంతేగాని వాళ్ళతో పాటు మనం ఆ స్ట్రీమ్లో కలిసిపోయినామంటే మాత్రము మీ తల్లిదండ్రులు ఇక్కడ కన్నీళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీరు అక్కడ ఫ్రెండ్స్ని కూడా మీరు చూస్ చేసుకునేటప్పుడు ఒక పద్ధతిగా ఉండే ఫ్రెండ్స్ని మాత్రమే చూస్ చేసుకోండి. అంటే మీ అసోసియేట్స్. అందుకే నేను ABCD అని ఎప్పుడన్నా మీకు చెప్తుంటా. ఏ అంటే అసోసియేట్స్. మీరు ఎవరిని కలుస్తున్నారో ఆ గ్రూప్ ఎలా ఉండాలంటే మీతో మింగిల్డ్ అయ్యేటట్లు ఉండాలా, ఒక మంచి వాతావరణంలో మంచి విషయాలు డిస్కస్ చేసుకునేటట్లా ఉండాలా. అటువంటి యాటిట్యూడ్ ఉండే స్టూడెంట్స్తోనే మీరు ఎప్పుడు కూడా కలుస్తూ ఉండండి. Next B, B for books. సాధ్యమైనంత వరకు మీరు బుక్స్ ఎక్కువగా చదవండి. ఇక్కడ కూడా అందుకే మనం మన పాఠశాలలో TBR period అని ఒకటి మనం పెట్టాం, టెక్స్ట్ బుక్ రీడింగ్. ఎందుకంటే ఈ మెటీరియల్స్ వచ్చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్లు అంటూ టెక్స్ట్ బుక్ని మనం పక్కకు పడేసాం. కాబట్టి text book reading is most important for every student. Next C అనేది క్యారెక్టర్. మన క్యారెక్టర్ ఎక్కడ పోయినా కూడా పలాని స్టూడెంట్ పలాని స్కూల్ నుంచి వచ్చాడు, పలాని స్టూడెంట్ అక్కడ బాగా చదివేవాడు, ఇప్పుడు కూడా అలాగే ముందుకు వెళ్తున్నాడు అని ఒక మంచి. Next D for discipline. మనకు పద్ధతి అనేది డిసిప్లిన్, క్రమశిక్షణతోనే వస్తుంది. అవన్నీ కూడా మీకు చాలా విషయాలు మనం ఇంతకుముందే డిస్కస్ చేసుకున్నాం. రెండవది ఒకటి, లాస్ట్ పాయింట్ నేను చెప్పొచ్చేది ఏమంటే, మనం ఎప్పుడు కూడా కంఫర్టబుల్ జోన్లో ఉండకూడదు. నేను కంఫర్టే, నాకు ఏం అవసరం లేదు. మా టీచర్స్ చాలామంది టీ ఆఫీస్లో ఈవినింగ్ మార్నింగ్ కలుస్తూ ఉంటారు, టీ తాగుతూ ఉంటారు, అంతా ఉంటుంది. కానీ అది ఒక కంఫర్టబుల్ జోన్. వాళ్ళకి ఒక శాలరీ వస్తుంది, ఈవినింగ్ కొద్దిగా బయట ఎంజాయ్ చేస్తారు, అంతా బాగానే ఉంటుంది. కానీ నేను కంఫర్ట్ జోన్లో ఉండాలని ఎప్పుడు కూడా అనుకోను. ఎప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఉండాలనుకోను. ఎందుకంటే అది మానవ నైజం కాదు. ఎందుకంటే ఎప్పుడు సుఖంగా బతికితే అది అలవాటు అవుతుంది అనమాట. ఎందుకు ఇప్పుడు మీరు జంతువులు చూశారు, జంతువులు ఏం పని చేస్తాయంటే అడవిలో ఆకలైనప్పుడు వేటాడతాయి, మిగతా సమయంలో రెస్ట్ తీసుకుంటాయి. వాటికి గ్రోత్ అంటూ ఉండదు, ప్రోగ్రెస్ అంటూ ఉండదు. కానీ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్స్ మనకు అన్ని విషయాలు మనం ఇంకా ముందుకు వెళ్ళాలా, మనం ఇంకోటి ఏదో చేయాలా, ఇలాంటి ఆరాటం మనలో ఉండాలా. కానీ విత్ ఇన్ the limits. అదేమో అంటారు కదా, కత్తి మీద సాము చేయకూడదు, కానీ ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్తో మనం ముందుకు పోతే 100% మనము సక్సెస్ అవుతాం. కాబట్టి కంఫర్ట్ జోన్ అనుకో. ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను నేను. ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఒకసారి అడవిలో వెళ్తూ ఉంటే ఒక అందమైన చిలుక ఆయన చూశాడు. ఆ చిలుకను చూసి చాలా బాగుందని భటులకు చెప్పి దాన్ని పట్టుకున్నారు. ఎవరో తీసుకొని వచ్చి తన రాజభవనంలో ఉంచుకున్నాడు ఆ చిలుక. దానికి రకరకాలైనటువంటి ఆహారం, డ్రై ఫ్రూట్స్, ఇది లేదు మనం తిననివి కూడా దానికి తినిపిస్తూ పెట్టాడు. ఆయనకి ఏమంటే ఈ చిలుక అడవిలో అంత అందంగా ఎగురుతూ ఉండేది, ఇక్కడ వచ్చినాక ఇవన్నీ తింటూ ఒక చోట మాత్రమే అది కూర్చోంది, అది ఎగరడం లేదు.
లేకపోతే అట్లా బయటికి వెళ్తుంది, ఆ తోటలో ఒక కొమ్మ మీద ఊరికే కూర్చుంటుంది. సరే, ఆ రాజు దండోరా వేయించాడు, నా చిలుక ఇలా ఎగరడం లేదు, ఎవరన్నా వచ్చి ఈ చిలుకని ఎగిరేటట్లా చేస్తారా అని. సరే, చాలా మంది వచ్చారు, కానీ వాళ్ళు చాలా ప్రయోగాలు చేశారు, ఏది సక్సెస్ కాలేదు. కానీ ఒక రైతు వచ్చి ఆ చిలుక ఎక్కడైతే కొమ్మ మీద కూర్చోందో ఆ కొమ్మని నరికేశాడు, కొట్టేశాడు. విధి లేని పరిస్థితుల్లో ఆ చిలుక ఏమైంది? ఎగిరింది. అంటే ఇక్కడ కంఫర్ట్ అన్నీ ఉన్నాయి, నాకు తినడానికి ఉంది, కట్టడానికి బట్టలు ఉన్నాయి, ఇల్లు ఉంది, మా నాన్న సంపాదిస్తాడు, ఇలాంటి యొక్క మైండ్ సెట్తో మనం ఉన్నామంటే మనది కంఫర్ట్ జోను, మన యొక్క ఫ్యూచరు అక్కడికే. నాన్న అమ్మ ఎన్ని రోజులని మనకు ఫీడ్ చేస్తారు చెప్పండి? కాదు కదా. కాబట్టి మనం ఇప్పటి నుంచే ఒక ప్లానింగ్ ఉండాలా, మనకు ఒక ఎయిమ్ ఉండాలా, దాన్ని మనం సాధించడానికి ఆ వైపుగా మనము అడుగులు వేయాలా. కాబట్టి మీరంతా కూడా ఫ్యూచర్లో ఒక మంచి భవిష్యత్తుతో మళ్ళీ మమ్మల్ని కలుస్తూ ఉంటారని ఆశిస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది. ఇక్కడ మీరంతా కూడా వచ్చినందుకు ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి నాగరాజ్ సారు, చంద్ర సారు, మరియు భాస్కర్ రెడ్డి గారు, నాగరాజ్ సారు, మరియు మా టీచర్స్ అందరికీ మరోసారి thanks చెప్పుకుంటూ మీకు అందరికీ కూడా all the best. Thanks.